Welcome to my channel. అయితే ఈరోజు వీడియో వచ్చేసి shopping వీడియో. ఉత్తరాఖండ్ వెళ్ళడం కోసం ఒక డ్రెస్ తీసుకున్నాము. తీసుకొని వెళ్ళేటప్పుడు వేసుకోవటానికి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి. ఒక డ్రెస్ తీసుకుందామని వెళ్ళాము. అయితే అదే ఈరోజు వీడియో. ఫస్ట్ ఇది సిమ్రాన్ ప్యాంట్. అప్పట్లో ఇవి సిమ్రాన్ వేసుకునేది నైంటీస్లో. ఇప్పుడు వీటిని ఏమంటారో తెలియ తెలియదు కానీ ఆ పింక్ దీనికి బ్లాక్ ప్యాంటు టైప్ పేర్ చేద్దామని తీసుకున్నాము. ఫస్ట్ ఫైనలైజ్ కూడా చేసాము, కానీ తర్వాత మళ్ళీ వదిలేసాము ఆ black pant. Next time try చేద్దాము, మరి కింద వరకు ఉన్నదని. నెక్స్ట్ ఇలాంటివి, ఇది పై టాప్ వేరు, కింద స్కర్ట్ వేరు. స్కర్ట్ కాదు అది, ఫుల్ గౌన్ లాగా. దాని మీద స్లీవ్లెస్ అనుకుంటా, అది స్లీవ్లెస్ అని దానిపైన అలా టీ షర్ట్ లాగా ట్రై చేసింది. మళ్ళీ సెట్ అవ్వలేదని తీసుకోలేదు. ఇది ఇలా పేర్ చేసుకున్న బాగానే ఉంది, కానీ మేము తీసుకోలేదు. నెక్స్ట్ ఇది ట్రై చేసింది, లూజ్ ప్యాంటు, దానిపైన మెరూన్ టీ మెరూన్ బనియన్. ఇది కూడా బాగానే ఉంది, బట్ ఫైనలైజ్ చేయలేదు. తర్వాత మళ్ళీ ఆ జీన్ ఆ జీన్ వాళ్ళ డాడీకి వాళ్ళ తాతయ్యకి బాగా నచ్చింది. ఆ జీన్ అని అనేసి మళ్ళీ వైట్ టీ షర్ట్ ట్రై చేసింది దాని మీద, బట్ తనకి నచ్చలేదు ఆ జీన్, అందుకని మేము ఎక్కువ తీసుకోలేదు. తర్వాత ఈ ఫ్రాక్ నచ్చింది, బట్ మళ్ళీ వాళ్ళ డాడీ వద్దన్నారు, ఇది అంత అలాంటి టైప్లోనే మళ్ళీ ఇదొకటి. మొత్తం ఇది ఈ ఫ్రాక్స్లో త్రీ ట్రై త్రీ ట్రై చేసింది, త్రీ కూడా తీసుకోలేదు. తర్వాత ఇంకా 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 చూసి ఈ వీడియో తీసింది కొంతసేపు అయితే వాటిని వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ నించొని నించొని కాళ్ళు నొప్పి వస్తున్నాయని కూర్చుని పోయాను అనమాట. ఇంకా అదే ఫ్రాక్స్లో ఇదొకటి ఫ్రాక్ మళ్ళీ ట్రై చేసింది. ఇదైతే చాలా బాగుంది. నేనైతే తీసేసుకోమని అన్నాను. స్లిట్స్ కూడా రాలేదు కదా, బాగానే కవర్ అయిందని. మళ్ళీ ఏమో తనే వద్దు అంది, ఇంకెప్పుడైనా తీసుకుంటాను ఇప్పుడు వద్దు, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం థిక్గా ఉండేవి తీసుకుంటాను చలి తట్టుకునేటట్టు అని అంది. నేనైతే ఫస్ట్ టైం ఫ్లైట్ కదా, ఫ్లైట్లో వేసుకోవడానికి బాగుండేటట్టు అనేసి నేను అనుకున్నాను. వాళ్ళ డాడీ చూశారు, వాళ్ళ డాడీ కూడా ఓకే చేయలేదు. నెక్స్ట్ టైం చూద్దాము, త్రీ పీస్ సెట్ లాగా తీసుకో అనేసి అన్నారు, ఓవర్ కోట్ వచ్చేటట్టు, ఇంకా చలికి సరిపోతుంది, ఫ్యాషన్గా కూడా ఉంటుంది కదా అని. అయితే ఇప్పుడు చాలా సర్చింగ్స్, చాలా ఫ్యాషన్ షోలు చేశాక ఇదే ఫైనల్ అవుట్ఫుట్ అవుట్పుట్.
మొత్తం త్రీ పీస్ సపరేట్ సపరేట్. బప్ప ఆ మెరూన్ రెండు పెయిర్. ఇలాంటి పెయిర్ ఎప్పుడు తీసుకున్నా జిప్ వేసుకునేది కాకుండా లోపల బనియన్ కూడా తీసుకుంటుంది, అలా తీసుకుందన్నమాట. దాని మీద ఈ బ్లాక్ నచ్చింది, అందుకే ట్రై చేస్తుంది. దేవాన్ష్ కూడా రెండు జతలు తీసుకున్నాడు తన బర్త్డే కోసం అని. ఇదొకటి, ఇది గోల్డ్ కలర్లో వచ్చింది, తన డెసిషనే, బాగుంది డ్రెస్. ఇదొకటి తీసుకున్నాడు. ఈషా ఈ డ్రెస్తోనే వచ్చింది సెలెక్షన్ కోసం షాపింగ్కి. ఇంకా షాపింగ్ బిల్ దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ రెండు డ్రెస్సులు దేవాన్ష్కి, ఆ డ్రెస్ ఏమో ఈషాకి తీసుకున్నాం. Thank you for watching.